శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారం రాముడు ఈశ్వరుని యొక్క అవతారము అని వాల్మీకి చెప్పలేదు ఈశ్వరుని యొక్క అవతారం రాముడిగా వచ్చిన రాముడు పరిపూర్ణమైనటువంటి మనుష్యుడిగా మాత్రమే ప్రవర్తించాడు అసలు రామాయణం రావడానికి వాల్మీకి మహర్షి వేసినటువంటి ప్రశ్నల్లో ఒకటి పదహారు గుణములు కలిగినటువంటి పరిపూర్ణమైన మానవుడు ఈ కాలమునందు ఈ లోకంలో ఎక్కడైనా ఉన్నాడా అని అడిగినటువంటి ప్రశ్నకి నారద మహర్షి చెప్పినటువంటి సమాధానంలో వచ్చింది రామకథ రాముడు కేవలము మనుష్యుడిగా జన్మించాడు మనుష్యునిగా జన్మించకపోతే రావణ సంహారం జరగదు అటువంటి రోజులలో తనంత తానుగా ప్రతిజ్ఞ చేసి నేను నరుడిగా వస్తాను అని పన్నెండు నెలల తర్వాత బయటికి వచ్చినటువంటి అవతారం రామావతారం ఎందుకంత కష్టపడి రావాలి అంటే నరుడి చేతిలో తప్ప మరణించరు నరుడిగా రావాలి అంటే అమ్మ గర్భవాసం చేయకపోతే నరుడు కాడు ఆ నరుడైతే తప్ప రావణుడు సంహరింపబడడు రావణుడు సంహరింపబడితే తప్ప లోకములకు శాంతి కలగదు అందుకని మనందరి కోసమని తాను అంత కష్టపడి అంతటి దయామయుడై అమ్మ యొక్క గర్భస్థ శిశువుగా గర్భవాసం చేసి బయటికొచ్చినటువంటి అవతారం రామావతారం